ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి మహర్దశ ఫిబ్రవరి నెల ఒకటి రెండు మూడు తేదీల్లో మీ జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం. మట్టిని పట్టుకున్న బంగారమే. ఈ రెండు తప్పుల్ని అసలు చేయకండి. నూరు శాతం జరగబోయేది ఇదే. అసలు మేషరాశి వారికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది? ఫిబ్రవరి నెల ఒకటి రెండు మూడు తేదీల్లో మీ జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారిపోతుంది, వీరు చేయకూడని తప్పులు ఏమిటి, నూరు శాతం జరగబోయే మార్పుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారి శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. మేషరాశి వారు జీవితం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీ సంకల్పాలు నెరవేరుతాయి. వృత్తి ఉద్యోగాలలో ఆటంకాలు ఎదురవ్వకుండా చూసుకోవాలి. ఉత్సాహంగా పనిచేయాలి. ఒత్తిడి పెరుగుతుంది, జాగ్రత్త. అనవసరమైన ఖర్చులు చేస్తారు. ఇష్ట దైవారాధన మీకు మేలు చేస్తుంది. ప్రారంభించిన పనులలో ఆశించిన విజయాలు చేరుతాయి. ప్రతి అడుగులోనూ కూడా నిశిత పరిశీలన, బాధ్యతాయుత ప్ర పరివర్తన అవసరం. వివేకంతో మీరు తీసుకునే నిర్ణయాలు శుభ ఫలితాలను ఇస్తాయి. పక్కా ప్రణాళికతో ముందు ముందడుగు వేస్తే సత్ఫలితాలు మీ సొంతం అవుతాయి. ఆత్మవిశ్వాసమే మీ విజయానికి సోపానం. ఏకాగ్రతతో శ్రమిస్తే ఆటంకాలు వాటంతట అవే తొలగిపోతాయి. మిత్రుల సహకారం ఉత్సాహాన్ని ఇస్తుంది. మాట తీరుతో సౌమ్యత పాటిస్తూ భవిష్యత్ అవసరాలను గమనించి వ్యవహరించాలి. వ్యాపారస్తులకు ఓర్పు అవసరం. ఆర్థిక క్రమశిక్షణ పాటించడం శ్రేయస్కరం. వారం మధ్యలో ఒక కీలకమైన విజయం మీకు దక్కుతుంది. నవగ్రహ స్తోత్రం చదవడం శుభప్రదమైన మార్పులు కూడా అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మేషరాశి వారికి సమయం వీరి జీవితంలో వీరు ఇప్పటివరకు కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. మీ లైఫ్కి ఒక టర్నింగ్ పాయింట్ ఈ సమయంలో రాబోతుంది. ఈ మేషరాశి వారికి ఈ సమయంలో పని ధ్యాస మిమ్మల్ని వదలదు. మెసేజ్లు, కాల్స్, డాక్యుమెంట్స్, మీటింగ్స్ మరియు ప్లానింగ్లతో నిరంతరం మీరు బిజీగా ఉన్నట్లుగా మీకు అనిపిస్తుంది. ఒక సీనియర్ వ్యక్తి మీ యొక్క మార్గనిర్దేశం కూడా చేయవచ్చు. కానీ అదే సమయంలో మీకు తెలియకుండానే మీ సామర్థ్యానికి పరీక్ష జరుగునట్లుగా అనిపిస్తుంది. పని రీత్యా ప్రయాణాలు లేదా ఆకస్మిక మార్పులు ఉండవచ్చు. కొంతమంది మీటింగ్స్, ట్రైనింగ్ లేదా ఇంటర్వ్యూల కోసం సాధారణ రొటీన్ నుండి బయటకు రావాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి గౌరవం కోసం అరులు చాచకండి. మీ పని ఫలితాల ద్వారా అది ఆటోమేటిక్గానే వస్తుంది. ఈగోను పక్కన పెట్టి సీనియర్లతో సఖ్యతగా ఉండండి, మేలు. డబ్బు వస్తుంది కానీ అంతే వేగంగా ఖర్చు కూడా అవుతుంది. ఈ సమయం ఖర్చులు ఒకదాని వెనుకగా ఒకటి అన్నట్లుగా రావచ్చు. ప్రయాణాలు, రిపేర్లు, కుటుంబ అవసరాలు, ఆరోగ్యం లేదా తప్పనిసరి చెల్లింపులు. కానీ మీరు పూర్తిగా ఇబ్బంది పడరు. ఎందుకంటే పదకొండవ ఇంట్లో ఉన్న రాహు లాభాలను ఇస్తాడు. స్నేహితులు, నెట్వర్క్ క్లయింట్లు లేదా పాత పరిచయాల ద్వారా కూడా మీకు ఆర్థిక సహాయం అందుతుంది. నిలిచిపోయిన బాకీలు వసూలు కావడం లేదా ఇన్సెంటివ్స్ రూపంలో ఆదాయం పెరగడం జరుగుతుంది. ద్వితీయార్థం పెట్టుబడులు మరియు దీర్ఘకాలిక ఆర్థిక నిర్ణయాలకు మంచిది. ఏదైనా పెద్ద వస్తువు కొనాలి అని అనుకున్నట్లయితే ఆవేశపడకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఒత్తిడి పెరిగినప్పుడు రిలాక్స్ అవ్వడానికి అనవసరంగా డబ్బు ఖర్చు చేయకండి. పన్నెండవ ఇంట్లో శని ఉన్నందున ఆకస్మిక అవసరాల కోసం కొంత మొత్తం పొదుపు చేయడం చాలా మంచిది. కుటుంబ జీవితం సానుకూలంగా మారుతుంది. పిల్లలు లేదా ఇంట్లో చిన్నవారి వలన మీకు గర్వకారణమైన సంఘటనలు జరుగుతాయి. ఇది మీకు అంతర్గత సంతోషాన్ని ఇస్తుంది. జీవిత భాగస్వామి మీరు మద్దతుగా నిలుస్తారు. కానీ మీరు పనిలో పడి వారి నిర్ణయాన్ని నిర్లక్ష్యం చేసే అవకాశం ఉంటుంది. మీరు మౌనంగా ఉంటే చిన్న చిన్న అపార్థాలు రావచ్చు. ఒక చిన్న నిజాయితీతో కూడిన సంభాషణ సమస్యలను పరిష్కరిస్తుంది. ఐదవ ఇంట్లో కేతువు సూచించేది ఒకటే, భావోద్వేగాలకు దూరంగా ఉండండి. ఈ సమయం సలహాలు ఇవ్వడం కంటే వారితో సమయం గడపడం చాలా ముఖ్యం. శారీరకంగా మీరు బలంగానే ఉంటారు, కానీ మానసికంగా కాస్త అలసిపోయినట్లుగా అనిపిస్తుంది. నిద్ర సరిగ్గా పట్టకపోవచ్చు, పడుకున్న ఆలోచనలు ఆగకపోవచ్చు. ఈ రాశి వారికి పని ఒత్తిడి పెరగనుంది. దీని వలన మీరు విశ్రాంతిని నిర్లక్ష్యం చేస్తారు. పన్నెండు ఇంట్లో శని నిద్రలేమిని మరియు తెలియని ఆందోళనలు కూడా కలిగిస్తాడు. ఈ రా ఈ రాశి వారు రాత్రి పదకొండు గంటల లోపు నిద్రించడానికి ప్రయత్నం చేయండి. తర్వాత నీరు త్రాగండి. ముఖ్యంగా ఈ సమయంలో మధ్యలో డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ మేషరాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయి ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి జాతకుల యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారు అంటే ఆ పనిని పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘనకార్యంలో సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల కారణంగా వీరిలో అహంకారము, నిర్లక్ష్య ధోరణి కూడా పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనం కూడా దారితీస్తుంది. ఈ రాశి వారు ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఏదైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించిన వీరికి వెన్నతో పెట్టిన విద్య, చక్కటి సంభాషణ చాతుర్యం వీరికి కలవారుగా ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను నూట కట్టుకుని మహాకార్యములు సాధిస్తారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంతటి దుష్కర కార్యంలోనైనా సరే దూకగలుగుతారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరి లక్షణాలు ఇవి కాకుండా వీరిలో కాస్త మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా వీరు ప్రవర్తిస్తారు, కానీ కొంచెం కూడా ఆలోచించరు. ఈ రాశి వారికి సాహసమే ఊపిరి. పది మందిని కూడబెట్టుకున్న నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంత త్యాగంకైనా సరే వీరు వెనుకంజ వేయలేరు.
ఈ రాశి వారి హృదయము దయార్థ హృదయము. ఎవరి మీదైనా వీరు విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా మీరు బాధపడతారు. దీని వలన వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళనలు కలుగుతాయి. ఈ రాశి వారికి ఆరోగ్య, మానసిక వేదన, ఆందోళన అధికంగా ఉంటుంది. మేషరాశి వారు శారీరకంగా, మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ వివాహం వీరికి అసలు కలిసి రాదు. మేషరాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రముల ఫ్యాక్టరీలు నడపడం, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడపడం వీరికి చాలా సులభము. ఖనిజముల వస్తు సామగ్రి, శస్త్రచికిత్స పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికి ఉన్న ప్రజ్ఞాపాఠం వల్ల వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీని వలన వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది. ఈ రాశి వారికి క్రీడలందు రాణిస్తారు. చక్కని దర్శన జ్ఞానం కలవారుగా ఉంటారు. తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకం వీరికి అవసరమైతే ఆవేశంలో తీసుకున్న నిర్ణయం కారణంగా జీవితాంతము బాధపడతారు. ఈ రాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే వీరికి చాలా మంచిది. మేషరాశి వారు కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిది అయినా సరే కార్యరూపాన పెట్టనిది వీరికి నిద్ర పట్టదు. ఈ రాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి ఎక్కువగా ఉంటుంది. ఏ విషయం నందు అయినా ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన తాను పట్టిన కుందేలకు ముడే కలిగి వ్యవహరించడం వలన వీరు చాలా ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారు. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే ఈ మేషరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.